చిత్తూరు జిల్లా వేదూరు కుప్పంలో వైసీపీ నేతల డైరెక్షన్ లోని అంబేద్కర్ విగ్రహం ధ్వంసం జరిగిందని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి పాత్రల రమేష్ విమర్శించారు. విజయవాడలో అంబేద్కర్ విగ్రహానికి పాలాభిషేకం చేసి నిరసన తెలియజేశారు.
ఈ సందర్భంగా పాత్రల రమేష్ మాట్లాడుతూ అల్లర్లు సృష్టించేందుకే వైసీపీ నేతలు ఇటువంటి చర్యలకు పాల్పడుతున్నారని ఆయన తీవ్రంగా విమర్శించారు. అంబేద్కర్ విగ్రహాన్ని ధ్వంసం చేసి తమ ప్రభుత్వంపై బురద చల్లడానికే వైసీపీ కుట్ర పన్నుతుందని, ఇలాంటి వైసీపీ నీచ సంస్కృతిని ప్రజా సంఘాలు, కుల సంఘాలు ముక్త కంఠంతో ఖండించాలని ఆయన పిలుపునిచ్చారు. జగన్ వ్యక్తిగత ప్రయాణం కోసమే తమ ప్రభుత్వం పైన విష ప్రచారం చేస్తున్నారని ఆయన విమర్శించారు. పీపీపీ విధానము, ప్రైవేటీకరణకు తేడా తెలుసుకోవడం, జగన్ వ్యక్తిగత ప్రజల కోసమే నిందలు వేయటం మానుకోవాలని ఆయన హెచ్చరించారు. పీపీ విధానం నిర్ణయాలను జగన్ కు బాధకపోవడం పడకపోవడం సిగ్గుచేటని ఆయన విమర్శించారు. రాష్ట్రంలో మెడికల్ కాలేజ్ పై జగన్ విష ప్రచారం చేసేందుకే ఉత్తరాంధ్ర పర్యటన చేయడం సిగ్గుచేటని ఆయన అన్నారు. జగన్ 5 ఏళ్లు దుర్మార్గ పాలన చేశాడని, జగన్ చేసిన పాపాలు ఆత్మ పరిశీలన చేసుకుని ప్రజలకు బహిరంగ క్షమాపణ చెప్పాలని ఆయన డిమాండ్ చేశారు. మెడికల్ కాలేజ్ పైన అంత ప్రేమ ఉంటే దళితుడైన డాక్టర్ సుధాకర్ మాస్క్ అడిగినందుకు పోలీసులతో నడి రోడ్డుపై కొట్టించి హింసించి చంపేంత వరకు ప్రయత్నించిన జగన్ కు మెడికల్ కాలేజీల పైన ఎంత ప్రేమ ఉందో అందరికీ తెలుసని ఆయన అన్నారు. కూటమి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధిని చూసి ఓర్వలేక చంద్రబాబుపై, తమ ప్రభుత్వంపై జగన్ విషం కక్కుతున్నాడని ఆయన విమర్శించారు. కూటమి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధిని చూసి ఓర్వలేక చంద్రబాబుపై, తమ ప్రభుత్వంపై జగన్ విషం కక్కుతున్నాడని ఆయన విమర్శించారు. అంబేద్కర్ విగ్రహాన్ని నిరసన ధ్వంసం చేసి ప్రభుత్వాల మీద బురద జల్లడానికి జగన్ ప్రయత్నం చేస్తున్నాడని ఆయన విమర్శించారు. తెలుగు వైద్య కళాశాలలో పీపీపీలో నిర్మిస్తే తప్పేంటని, నిధుల కొరత కారణంగా నిర్ణయం తీసుకున్నామన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, ఎస్సీసీఎల్ అధ్యక్షులు వర్మ, దేశం పార్టీ ఎస్సీసీఎల్ రాష్ట్ర ప్రచార కార్యదర్శి పరిసపోగు రాజేష్, రత్నాకర్, వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.